TELUGU VAARTHA HD news ఛానల్కి నమస్కారం. ప్రియ వీక్షకుల్లారా, ఈరోజు మనం మీ ముందుకు తీసుకువచ్చే ఒక హృదయాన్ని హత్తుకునే వార్త. కే సముద్రం మండలంలోని అర్పణపల్లి గ్రామం నుంచి కల్లుగీత కార్మికుల కుటుంబాలు ఎన్నో కష్టాలు, సమస్యలు ఎదుర్కొంటూ జీవనం సాగిస్తున్న విషయం తెలిసిందే. అలాంటి కుటుంబాల పక్కన నిలిచి సహాయం అందిస్తూ ఆదరణగా ఉంటున్న వ్యక్తి గోపా డివిజన్ అధ్యక్షుడు సమ్మి గౌడ్. ఇటీవల అర్పణపల్లి గ్రామానికి చెందిన ఒక కల్లుగీత కార్మికుడి కుటుంబాన్ని ఆయన ప్రత్యేకంగా పరామర్శించారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెబుతూ వారి సమస్యలను ఆరా తీశారు. ఈ సందర్భంలో సమ్మిగౌడ్ చేసిన సేవలను కేజీకేఎస్ కే సముద్రం మండల అధ్యక్షులు ఉప్పలయ్య ప్రశంసిస్తూ కల్లుగీత కార్మికుల కుటుంబాలకు అండగా నిలిచే సమ్మిగౌడ్ గారి సేవలు అభినందనీయమన్నారు. ఇక అంతటితో ఆగకుండా బాధితురాలు మల్లమ్మ కుటుంబానికి సమ్మిగౌడ్ ఒక క్వింటాల్ బియ్యంను స్వయంగా అందజేశారు. ఈ సహాయం పట్ల ఆ కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తూ సమ్మిగౌడ్ గారికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రజల పక్షాన కష్టాల్లో ఉన్న కుటుంబాల పక్కన నిలిచే నాయకులు ఎక్కువగా ఉండాలని స్థానికులు అభిప్రాయపడ్డారు. ఇదే కే సముద్రం మండలం అర్పణపల్లి గ్రామం నుంచి మా ప్రత్యేక రిపోర్ట్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన TELUGU VAARTHA HD ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.